అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిరంజీవి, నయనతారల సినిమా షూటింగ్ కేరళలో జరుగుతోంది. ఈ షూటింగ్కు సంబంధించిన ఓ వీడియో యూట్యూబ్లో వైరల్గా మారింది. వీడియోలో పెళ్లి దుస్తుల్లో చిరంజీవి, నయనతార కనిపించారు. కుటుంబ, కామెడీ సినిమాలకు పేరుగాంచిన దర్శకుడు అనిల్ రావిపూడి ప్రస్తుతం మెగాస్టార్ చిరంజీవి, నయనతారలతో ఓ సినిమా తీస్తున్న విషయానికి తెలుసు కదా. ఈ మూవీ షూటింగ్ ప్రస్తుతం కేరళలో జరుగుతోంది. అయితే ఈ షూటింగ్కు సంబంధించిన వీడియో ఒకటి ప్రస్తుతం యూట్యూబ్లో వైరల్ అవుతోంది. కేరళలోని అలప్పుళలలో చిరంజీవి, నయనతార మూవీ షూటింగ్ జరుగుతోంది. అక్కడ చిన్న బోట్లో ఈ ఇద్దరూ పక్కపక్కనే పెళ్లి దుస్తుల్లో కూర్చొని ఉండటం ఆ వీడియోలో కనిపించింది. ఓ బోట్లో నుంచి వీళ్లు దిగి మరో చిన్న పడవ మీదికి వెళ్లడం, తర్వాత దానిపై వెళ్తూ షూటింగ్లో పాల్గొనడం ఈ వీడియోలో చూడొచ్చు. చిరంజీవి, నయనతారపై ఈ సీన్ ఎలా తీస్తున్నారో చూడండంటూ ఒక యూట్యూబర్ ఈ వీడియో పోస్ట్ చేశారు. దూరం నుంచి తీసిన ఈ వీడియోలో రెండు పడవలకు బంతి పూలను అలంకరించి, అందులో షూటింగ్ జరిపినట్లు కనిపిస్తోంది. చిరంజీవి ధోతి, కుర్తా వేసుకొని కనిపించగా, నయన్ స్లీవ్లెస్ బ్లౌజులో క్రీమ్ కలర్ చీరలో కనిపించింది. వాటిని చూస్తే పెళ్లి దుస్తులే అని స్పష్టంగా తెలుస్తోంది. ఆ యూట్యూబర్ కూడా అది పెళ్లి సీనే అని వీడియోలో చెప్పాడు. కేరళలో ఈ మూవీ షూటింగ్ చాలా రోజుల పాటు సాగనుంది. ఓ రిపోర్టు ప్రకారం చిరంజీవి, నయనతార ఓ రొమాంటిక్ పాటలో కనిపించనున్నారు. ఈ పాట కేరళలోని సుందరమైన ప్రదేశాలలో చిత్రీకరిస్తున్నారు. భాను మాస్టర్ కొరియోగ్రఫీ బాధ్యతలు స్వీకరించాడు. కేరళలో జరుగుతున్న ప్రస్తుత షెడ్యూల్ జులై ఇరవై మూడుతో ముగియనుందని తెలుస్తోంది. కేరళ షెడ్యూల్ పూర్తయిన తర్వాత చిత్ర బృందం జులైలో కొద్ది రోజులు విరామం తీసుకుని ఆగస్టులో హైదరాబాద్లో రెండవ షెడ్యూల్ కోసం తిరిగి సిద్ధమవుతారు. అనిల్ రావిపూడి ఈ ప్రాజెక్ట్ను ఈ అక్టోబర్ నాటికి పూర్తి చేయాలని గట్టిగా ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ సినిమా సంక్రాంతి రెండువేల ఇరవై ఆరు విడుదలకు సన్నాహాలు చేస్తోంది. చిరంజీవి చివరిసారిగా రెండువేల ఇరవై మూడులో విడుదలైన వాల్తేరు వీరయ్య, భోళా శంకర్ సినిమాలలో కనిపించాడు. రవితేజ, శృతి హాసన్ కూడా నటించిన వాల్తేరు వీరయ్య హిట్ కాగా, కీర్తి సురేష్, తమన్నా భాటియా నటించిన భోళా శంకర్ కు మిశ్రమ స్పందన వచ్చింది. ఇక చిరు త్వరలో వశిష్ఠ దర్శకత్వంలో వస్తున్న ఫాంటసీ మూవీ విశ్వంభరలోనూ నటిస్తున్నాడు. ఇది ఈ ఏడాది థియేటర్లలోకి రానుంది. అనిల్తో చేయనున్న కామెడీ చిత్రంతో పాటు, శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో ఒక సినిమాకు కూడా చిరు అంగీకరించాడు.
నయనతార, చిరంజీవితో గతంలో సైరా నరసింహారెడ్డి, గాడ్ఫాదర్ సినిమాలలో కలిసి పనిచేసింది. ఆమె చివరిసారిగా నెట్ఫ్లిక్స్ మూవీ టెస్ట్లో కనిపించింది. ఆమెకు యష్తో టాక్సిక్, మన్నంగాట్టి సిన్స్ పంతొమ్మిది వందల అరవై, నివిన్ పౌలీతో డియర్ స్టూడెంట్స్, మమ్ముట్టి, మోహన్లాల్, ఫహద్ ఫాసిల్లతో పాట్రియాట్, మూకుత్తి అమ్మన్ రెండు, హాయ్ రక్కై వంటి చిత్రాలు విడుదలకు సిద్ధంగా ఉన్నాయి. చిరంజీవి, నయనతారల కొత్త సినిమాకు సంబంధించిన ఈ వైరల్ వీడియో ప్రేక్షకుల్లో ఆసక్తిని పెంచింది. సినిమా సంక్రాంతి రెండువేల ఇరవై ఆరులో విడుదల కానుంది.